ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం కావడంతో కూడా ఇంద్రకీలాద్రికి భక్తజనం పోటెత్తుతున్నారు. అందులో భాగంగా ఈరోజు మంత్రి కొల్లు రవీంద్ర అమ్మవారి దర్శనం కోసం విచ్చేశారు. సార్ నమస్తే, ఎలా జరిగింది అమ్మవారి దర్శనం?
అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈరోజు అమ్మవారు మూల నక్షత్రం సందర్భంగా సరస్వతి అలంకారంలో ఉంటారు. దానికి పెద్ద ఎత్తున భక్తులు ఈరోజు 2.5 నుంచి 3 లక్షల మంది వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అట్లాగే అధికారులందరూ కూడా టోటల్ మొత్తం అన్నీ కూడా ఫ్రీ లైన్ చేయటం వల్ల ఎక్కడో కూడా ప్రత్యేక దర్శనాలు లేవు, అన్నీ కూడా ఫ్రీ లైన్లో పెట్టడం వల్ల ఎక్కడ ఆగే పరిస్థితి లేదు. అలాగే లైన్లో కూడా వాటర్ కానీ ఫుడ్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి మిల్క్ కానీ అన్నీ కూడా ఇక్కడి నుంచి అందిస్తూ ఉన్నారు. చాలా భక్తులు కూడా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళతో కూడా మాట్లాడాం, వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అధికారులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి 3:30 గంటలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఇక్కడ దర్శనానికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తూ ఉన్నారు. 3:30 నుంచి 5 గంటల వరకు ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉంటారు. దానికి కూడా ఎక్కడ భక్తులకు ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇవాళ మరి ఇంత సర్వేలెన్స్ కెమెరాస్తో కంట్రోల్ చేస్తున్నారు, QR కోడ్తో ఎప్పటికప్పుడు అభిప్రాయాలు తీసుకుంటున్నారు, అధికారులను కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. దానికి అధికారులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఏర్పాట్లు చాలా బాగున్నాయని చెప్పి భక్తుల నుంచి స్పందన వస్తుంది. మీరేమనుకుంటున్నారు? మీరు చూసిన విధంగా ఇక్కడ ఎలా అనిపించింది ఏర్పాట్లన్నీ కూడా?
ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో ఇవాళ మంత్రులు కానీ మేము అధికారులు కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు దీన్ని పర్యవేక్షణ చేసుకోవడం వల్ల ముందు నుంచి అందరూ కూడా అప్రమత్తం చేయటం వల్ల డెఫినెట్గా ఎక్కడ లోటు రాకుండా చేయటం వల్ల భక్తులందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. VIP దర్శనాలు తగ్గించాం, స్లాట్స్ ఇచ్చాం. ఆ స్లాట్స్లో మాత్రమే విఐపీలకు ఉంటుంది తప్ప మిగతా సమయం అంతా కూడా ఎక్కువగా సామాన్య భక్తులకి దర్శనం కల్పించాలన్నది ఈ ప్రభుత్వ లక్ష్యం. అందువల్ల ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు.
సరే, ఏ టెక్నాలజీ కూడా యూజ్ చేస్తున్నారు, అలాగే సామాన్యులకి భక్తులకు కూడా పెద్దపీట వేస్తున్నా అని చెప్తున్నారు. కానీ స్లాట్స్కి అధిగమించి కూడా VIP దర్శనాలు అనేవి జరుగుతున్నాయని చెప్పి కూడా సామాన్య భక్తులు ఒకంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు? అంటే వాళ్ళకి ఇచ్చిన స్లాట్లో రావాలని చాలా రిక్వెస్ట్ చేస్తున్నా కానీ ఆగట్లేదు. సో ఏం చెప్తారు?
ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా స్లాట్స్ ఇచ్చిన టైం ప్రకారమే ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం మాత్రమే జరుగుతున్నాయి. మిగతా అంత సమయం కూడా ప్రజలకి ఉచిత సామాన్య భక్తులకి ఇప్పించాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ రకంగానే జరుగుతుంది తప్ప ఇందులో ఎక్కడా కూడా లేదు. మేమైతే చాలా సీరియస్గా అధికారులకైతే చెప్పడం కూడా జరుగుతుంది. గతంలో కన్నా కూడా చాలా బాగుందని చెప్పి భక్తుల నుంచి అభిప్రాయాలు వస్తున్నాయి. మేము ఎప్పటికప్పుడు కూడా సర్వేలెన్స్ కెమెరాస్తో తీసుకున్నటువంటి అభిప్రాయాలు కానీ, ఏఐ ద్వారా ఇచ్చినటువంటి డేటా ప్రకారం కానీ, మరి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ వల్ల కానీ అన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా బాగుందనే సంతృప్తిని వ్యక్తం చేస్తాం.
సరే, ఈసారి ఇంద్రకీలాద్రి తిరుపతి తరహాలో చేయాలని చెప్పి కూడా ఒక ఆలోచనతో ఉన్నారు. అక్కడికి ఎంత డెవలప్ అయితే అయిందో ఈసారి ఇంద్రకీలాద్రిని కూడా అదే విధంగా కూడా డెవలప్ చేద్దామని చెప్పి చాలా అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారని వినిపిస్తుంది. సో ఏం చేయబోతున్నారు? విజయవాడకి సంబంధించి ఇంద్రకీలాద్రి ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. సో దీనికి సంబంధించి ఎట్లా డెవలప్ చేయబోతున్నారు?
తిరుపతి ఒక ప్రత్యేకం, అమ్మవారు ఒక ప్రత్యేకం. అమ్మవారికి వచ్చిన భక్తులకు తగిన విధంగా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేసుకుంటూ వెళ్తాం. అదే కాకుండా ఇవాళ టూరిజంను కూడా ఎక్కువ ప్రమోట్ చేయాలనేది ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికోసమే లాస్ట్ టైం మేము మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసిన, ఇప్పుడు దసరా ఉత్సవాలను పురస్కరించుకొని ఇక్కడ ఇంద్రకీలాద్రి అమ్మవారి సమక్షంలోనే విజయవాడ ఉత్సవాలు కూడా చేస్తున్నారు. పెద్ద ఎత్తున టూరిజంను ప్రమోట్ చేస్తూ చాలా మంచి స్పందన కూడా కనిపిస్తూ ఉంది. డెఫినెట్గా ఇవన్నీ కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు అవుతుంది. అలాగే టెంపుల్ టూరిజంను కూడా రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేయబోతున్నాం. రేపు కర్నూలు కూడా ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు కూడా రాబోతూ ఉన్నారు అక్కడ శ్రీశైలానికి. ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కారణాలతో ముందుకెళ్తున్నాం. ఈ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, ముఖ్యంగా ఏ రంగాల్లో మనం చేయగలం అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. డెఫినెట్గా ముఖ్యమంత్రి గారి ఆలోచన తగిన విధంగా రాష్ట్రం అద్భుతంగా సాగబోతాం.
సార్, ఫైనల్గా అమ్మవారిని ఏం కోరుకున్నారు?
అమ్మవారిని అందరూ బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, మంచి పరిపాలన ఈ రాష్ట్రానికి అందించే మరి ఒక శక్తిని గౌరవ ముఖ్యమంత్రికి ఇవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
Super, thank you. So అమ్మవారిని ప్రత్యేకించి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి కూడా మంత్రి కొల్లు రవీంద్ర కోరుకోవడం జరిగింది. అలాగే ఈసారి దసరా ఏర్పాట్లు అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి ఘనంగా జరుగుతున్నాయని కూడా మంత్రి కొల్లు రవీంద్ర అయితే స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.